Hi friends, welcome to Saanvika Krithika Vlogs. ఇవాళ వచ్చేసి నేను పిండి రుబ్బే పని లేకుండా, పప్పులు నానబెట్టే పని లేకుండా ఇన్స్టెంట్గా దోశ రెసిపీ చూపించబోతున్నాను. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా రెండు కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. రెండు కప్పుల బియ్యం పిండికి వచ్చేసి ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. ఇది సన్న రవ్వ, సూజీ రవ్వ అంటారు, అదైనా సరే, లేదు ఇడ్లీ రవ్వ అయినా వస్తుంది. తర్వాత త్రీ బై ఫోర్త్ వచ్చేసి మనం మైదా పిండి తీసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ నేను రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, నేను స్పూన్ సగం వేసుకుంటున్నాను, సరిపోతుంది. మొత్తం పిండి అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత వాటర్ వేసి కలుపుకోవడమే అండి. ఈ ఇలా చేయడం వల్ల మనకు టైం ఎక్కువ పట్టదు, త్వరగా అయిపోతుంది. మార్నింగ్ లేచిన వెంటనే ఇలా కలిపేసుకొని ఒక వన్ అవర్ పక్కన ఉంచామంటే మనం నెక్స్ట్ దోశ వేసేసుకోవడమే. ఈ విధంగా దోశలు చేస్తే ఇంట్లో పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం చేతితో ఉండలు అనేది లేకుండా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల మనకు ఉండలు కట్టవు. మామూలుగా గరిటెతో కూడా కలుపుకోవచ్చు, కానీ కాస్త ఉండలు ఉంటుంది. అందుకని చేతితోనే నిదానంగా నీట్గా ఉండలు అనేది లేకుండా కలిపేసుకుంటూ వాటర్ వేసుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది మీకు నేను చూపించే విధంగా వచ్చేసరికి, అంటే ఎంత వీలైతే అంత కాస్త పల్చగానే ఉండాలి. ఈ దోశకు వచ్చేసి రవ్వ దోశ అని కూడా అంటారు దీన్ని. ఆ విధంగా చూసి వాటర్ వేసేసుకోవాలండి. నాకు వాటర్ అనేది ఇంకొద్దిగా పడుతుంది, చూసి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి గరిటెతో కలుపుతున్నాను. ఇందాక అనేది పిండి మనకు ఉండలు కడుతుందని చెప్పేసి చేతితో కలుపుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఉండలన్నీ అయిపోయాయి కాబట్టి వాటర్ వేసి గరిటెతో కలుపుకుంటున్నాను. ఈ విధంగా పల్చగా కలుపుకోవాలి. ఇది అనేది మనం ఒక వన్ అవర్ పక్కన ఉంచి వేసేసుకుంటే సరిపోతుంది. అయితే పక్కన ఉంచినప్పుడు వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది, అవి మళ్ళీ తీసేయకూడదు, అలాగే కలిపేసి దోశ వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి దీనిలోకి మనం పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. నేను వచ్చేసి పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి టమాటో పచ్చడి చేస్తున్నాను. పచ్చిమిర్చిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని బాగా వేపుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. తర్వాత వచ్చేసి టమాటోలు నేను ఒక నాలుగు పెద్ద టమాటాలు తీసుకున్నానండి. చట్నీ సరిపోతుంది. దానికి తగ్గట్టు కారానికి మిర్చి తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పసుపు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని మగ్గించుకొని దించేయడమే. ఇప్పుడు వచ్చేసి పిండి చూసారా, ఈ విధంగా వాటర్ అంతా పైకి వచ్చేసింది, పిండి బాగా నానిపోయింది. దీన్ని అంతటిని మళ్ళీ ఒకసారి గరిటెతో తిప్పి దోశ వేసేసుకోవడమే అండి.
నేను కొద్దిగా పిల్లల కోసమని పక్కన ఉంచాను. ఇప్పుడు వచ్చేసి పల్లీలు మిక్సీ వేసేసుకొని దాంట్లోనే ఉప్పు, పచ్చిమిర్చి అన్నీ వేసి కలిపేసుకొని దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. చట్నీ రెడీ అయిపోయినట్టే. దీనికి తాలింపు ఏం అవసరం లేదండి, మీరు కావాలంటే తాలింపు పెట్టేసుకోవచ్చు. నేను తాలింపు ఏం పెట్టట్లేదు. దోశ ఏ విధంగా వేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. నేను దోశ వేసి చూపించే వీడియో అనేది ఇక్కడ స్కిప్ అయిపోయిందండి. ఏ విధంగా వస్తుందనేది చూసేయండి. నెక్స్ట్ దోశ అనేది ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఆ దోశ లాగే ఇది కూడా వేసేసుకుంటే సరిపోతుంది. మున్ దోశ వేసేసుకున్న తర్వాత ప్యాన్ అంతా వేడి సరిపోదు కాబట్టి ప్యాన్ని అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలండి. నాది స్టవ్ అనేది కాస్త మంట తక్కువగా వస్తుంది కాబట్టి స్టవ్ అటు ఇటు తిప్పుకుంటూ, ప్యాన్ కూడా కాస్త పెద్దగా ఉంది కాబట్టి ఆ విధంగా తిప్పుకుంటూ వేసేస్తున్నాను. మీ స్టవ్ అనేది మంట ప్యాన్ అంతా వచ్చేస్తే పర్లేదు, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పచ్చిమిర్చి వేసి వేసుకున్నానండి. ఇలా ట్రై చేయడం ఇదే మొదటిసారి. నేను ఎప్పుడు వేసినా ప్లెయిన్ దోశలే వేసేస్తాను. ఒకసారి ట్రై చేద్దామని వేసాను. అయితే కొద్దిగా ఆయిల్ తీసుకొని పెనం పైన వేసేసుకొని ఆనియన్ అనేది పెనం పైన రుద్దాలండి. ఈ విధంగా చేసుకొని నేను రుద్దేస్తున్నాను. సేమ్ ఇదే విధంగా మీరు ప్లెయిన్ దోశ వేసేటప్పుడు ఆయిల్ వేసేసి రుద్దేసుకొని ఇలా ఒక ఏదైనా గ్లాస్ కానీ గిన్నె కానీ తీసుకొని పిండి అంతటిని స్ప్రెడ్ చేసేయాలండి. ఇదే విధంగా దోశ వేసేసుకుంటే సరిపోతుంది. నాకు ఆనియన్ పచ్చిమిర్చి వేసిన దోశ అనేది అంత కరెక్ట్గా రాలేదు. నార్మల్ దోశలు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయండి. నేను ఈ వీడియో ఇక్కడే స్కిప్ చేసేయాలనుకున్నాను, కాకపోతే నాకు ఏ విధంగా వచ్చిందనేది మీకు చూపించడం కోసం మాత్రమే ఈ వీడియో కంటిన్యూ చేస్తున్నానండి. నార్మల్గా నేను ఎప్పుడు వేసినా ప్లెయిన్ దోశలే వేసేస్తాను. పిల్లలు కానీ మేము కానీ అవే తినేస్తాం. యూట్యూబ్లో చాలామంది ఆనియన్ పచ్చిమిర్చి వేసి రవ్వ దోశ అని చెప్పి చేసేస్తున్నారు. అదేవిధంగా నేను కూడా ట్రై చేశాను. వాళ్ళకి వస్తాయో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే అంత పర్ఫెక్ట్గా రాలేదండి. మీకు చూపించడం కోసం మాత్రమే ఈ వీడియో కంటిన్యూ చేస్తున్నాను. ఇది కూడా నేను స్టవ్ పైన అటు ఇటు మొత్తం ఈవెన్గా కాలే విధంగా దోశ అనేది పెనాన్ని అటు ఇటు జరుపుకుంటూ దోశ కాల్చుకుంటున్నానండి. ఈ విధంగా కాల్చుకుంటే మనకు దోశ అనేది ఈవెన్గా కుక్ అయి పిండి పిండిగా అనేది రాకుండా మంచిగా వచ్చేస్తుందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు దోశలు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నా వీడియోని మొదటిసారిగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుందండి. నేను మరిన్ని వీడియోస్ పెట్టడం కోసం నాకు సపోర్ట్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తర్వాత వచ్చేసి దోశ అనేది ఈవెన్గా కాల్చుకొని తీసుకున్నాను. ఇది అంత పర్ఫెక్ట్గా రాలేదు, నాకు కాస్త చిరిగినట్టుగా వచ్చింది. మరి ఎందుకో నేను వేయడం కరెక్ట్గా వేయలేదో అర్థం కాలేదు. మీరు వేసేటప్పుడు కొద్దిగా పిండి తీసుకొని వేసేసుకోండి. నేను ఒక ఏడు ఎనిమిది దోశలకు వచ్చే విధంగా ఆనియన్ పచ్చిమిర్చి వేసేసుకున్నాను. నాకు ఒక్క దోశకే రాలేదు. ట్రై చేశాను రెండు మూడు దోశలు, అలాగే చిరిగిపోతూ వచ్చాయి. కాబట్టి నేను దాన్ని తీసేసుకున్నాను. మీరు ట్రై చేయాలి అనుకుంటే ఒక దోశ రెండు దోశలకు వచ్చే విధంగా పిండిని తీసుకొని దాంట్లో వేసి ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ కోసం నాకు ఏ విధంగా కావాలో వీడియోస్ కామెంట్ చేస్తే నేను నాకు వచ్చే విధంగా వీడియోస్ అనేవి తీసి పెడతాను. ఇదిగోండి, ఇందాక నేను ప్లెయిన్ దోశ వేసినప్పుడు నాకు దోశ అనేది ఎక్కడ చిరగకుండా వచ్చింది. కానీ ఈ విధంగా పచ్చిమిర్చి వేస్తే నాకు దోశ చిరిగింది. మీరు ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? Bye friends.